కాకినాడ నగరంలో నూతనంగా ఆధునీకరించిన జాయ్ అలుకాస్ పోటీ ప్రపంచంలో మరింత రాణించాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆకాంక్షించారు. శనివారం సాయంత్రం కాకినాడ దేవాలయం వీధిలో నూతనంగా ఆధునీకరించిన షోరూంను కొండబాబు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, బంగారం వ్యాపారంలో విపరీతమైన పోటీ ఉన్నప్పటికీ తక్కువ ధరలతో నాణ్యమైన బంగారాన్ని జాయ్ అలుకాస్ సంస్థ అందిస్తుందని పేర్కొన్నారు. పదకొండు దేశాల్లో విస్తరించి ఉన్న జాయ్ అలుకాస్ సంస్థ కాకినాడలో షోరూంను ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ పరిణామమని అన్నారు.
వాళ్ళు కదపకు, వాళ్ళు కదపకు. ఎలా వచ్చారు సార్? పక్కన వచ్చి అటు పక్కన నిలబడి.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, జాయ్ అలుకాస్ జాయ్ అలుకాస్ ఏదైతే బంగారు వ్యాపారంలో గోల్డ్ వ్యాపారంలో పెద్ద వ్యాపార సంస్థ పేరు తెచ్చుకున్నారు. పదకొండు కంట్రీల్లో నూట అరవై షోరూములు టోటల్గా. అలాగే కాకినాడ కూడా ఈ షోరూమ్ని మళ్ళీ కొత్తగా ప్రారంభించుకున్నారు. వారికి, జాయ్ అలుకాస్ వారికి, వారి యజమానానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జాయ్ అలుకాస్ కూడా వరల్డ్ వైడ్గా చూసుకుంటే గోల్డ్ డిజైన్ చేయడంలో కానీ, డైమండ్స్ వస్తువుల్లో కానీ మంచి పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా వాళ్ళే చెప్తున్నారు, మంచి క్వాలిటీ ఉంటుంది మా దగ్గర అని చెప్తున్నారు. అది కస్టమర్ల నమ్మకాన్ని బట్టి ఉంటుంది. వీళ్ళు చేసే వ్యాపారం ఇప్పుడు చాలా షోరూమ్లు ఉంటున్నాయి, చాలా బంగారు వ్యాపారం, చాలామంది కాంపిటీషన్ కూడా పెరిగింది. అలాంటి సమయంలో ప్రజలకు కూడా జాయ్ అలుకాస్ వాళ్ళు అందరికంటే తక్కువ రేటుకి ఇవ్వాలి, నాణ్యత ఇవ్వాలి, మంచి వ్యాపారం చేయాలని ప్రజల తరపున కోరుకుంటూ వారికి మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి జాయ్ అలుకాస్ వారి బిజినెస్ మరింత అభివృద్ధి చెందాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
Okay sir.
Hi, good evening, Kakinada.
లౌడ్గా.
Loudly. Good evening, Kakinada. And we launched our uh, Kakinada, relaunched our store. We are we are in fourteen years here, and uh, one hundred sixty stores in the world, eleven countries. We have Joyalukkas. Also, we are giving special discount for this particular uh, period, fifty percent making charge off for every every product. That is, we are renovated Kakinada store. It's very biggest store now. This is biggest in Kakinada, and you will get all the collections, big collections, lightweight collections for girls, and even a traditional trendy collection. Everything is available here. So everyone can come and uh, see, can experience and purchase our jewelry. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. నాసిరకం మద్యంతో కల్తీ చేస్తున్న ఖరీదైన మద్యం బ్రాండ్ల బాటిల్స్. కల్తీ చేస్తున్న ఇరువురిని అరెస్ట్ చేసినట్లు వెల్లడించిన కాకినాడ త్రీ టౌన్ సిఐ కడలి వెంకట సూర్య సత్యనారాయణ. కాకినాడలో నూతనంగా ఆధునీకరించిన జాయ్ అలుకాస్ జ్యువెలరీ షోరూమ్ పోటీ ప్రపంచంలో మరింత రాణించాలన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. శ్రీకాకుళం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఘనంగా రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ ఎంబీబీఎస్ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే. వైద్య వృత్తికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేలా సేవాభావంతో ఉన్నత స్థితికి చేరాలని ఆకాంక్షించిన డాక్టర్ సివిఆర్, డాక్టర్ వెంకటాచలం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.